డయానా అనే ఒక విద్యార్థి వేసవికాలం సెలవులకు తన ఇంటికి వెళ్ళింది. తన ఇంటికి సమీపంలో ఉన్న తన స్నేహితురాలు ఇంటికి వెళ్ళి ఆమెతో మాట్లాడుతూ కొంచెం చీకటి పడే వరకు ఉండిపోయింది. చీకటి పడిన తర్వాత తన ఇంటికి బయలుదేరింది. తన ఇల్లు రెండు వీధుల తర్వాత ఉన్నది. అది చిన్న గ్రామం, అందుచేత రోడ్డంతా నిర్మానుష్యంగా ఉన్నది. ఆమె భయపడకుండా చకచకా నడుస్తూ తన ఇంటికి బయలుదేరింది. తన ఇల్లు రెండు వందల గజాల దూరం ఉండగా వీధి చివర ఒక పొడవైన అబ్బాయి నిలబడి ఉండుట చూచింది. అతన్ని చూడగానే ఆమెకు భయం వేసింది. వెంటనే ప్రార్థన చేసుకున్నది, ప్రభువా, నాకు ఏ అపాయం కలగకుండా నన్ను క్షేమంగా ఇంటికి తీసుకెళ్ళు అని ప్రార్థించింది. వెంటనే తనకు ఏదో తన ప్రక్కన ఎవరో నడుస్తున్నట్లు ఆమె ఫీల్ అయింది. ఆ వ్యక్తి నిలబడి అతడు ఏమీ మాట్లాడలేదు. ఆమె నిశ్శబ్దంగా క్షేమంగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత రోజు అదే స్థలంలో ఒక అమ్మాయి హత్య పేపర్లో చదివింది. తాను వెళ్ళిన ఇరవై నిమిషాలకు ఆ అమ్మాయి హత్య చేయబడినదని, దేవుడు తనను క్షేమంగా తీసుకుని వచ్చినందుకు ఆమె కన్నీటితో దేవునికి కృతజ్ఞతా స్తుతులు చెల్లించింది. చనిపోయిన అమ్మాయిని ఎవరు చంపారో తెలుసుకోలేక పోలీసులు అవస్థపడుతున్నారు. డయానా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ అధికారులతో తాను అదే మార్గం గుండా హత్య జరగడానికి ఇరవై నిమిషాల ముందు నడిచి వచ్చానని, ఆ వ్యక్తిని తాను గుర్తుపట్టగలనని చెప్పింది. అనుమానితులందరినీ వరుసగా నిలబెట్టిన పోలీస్ అధికారులు డయానాను పిలిచి వారిలో దోషి ఎవరో పట్టుకోమన్నారు. ఆమె అతన్ని వెంటనే గుర్తించింది. తాను గుర్తించబడానని తెలుసుకున్న ఆ దోషి మానభంగం హత్య తానే చేశానని అంగీకరించాడు. పోలీస్ ఆఫీసర్లు డయానాకు ఎంతో కృతజ్ఞతలు తెలిపారు. డయానా పోలీస్ అధికారితో ఒక ఆ వ్యక్తిని ఒక ప్రశ్న అడగమంది. అతడు తనకు ఎందుకు హాని చేయలేదో కనుక్కోమన్నది. అప్పుడు ఆ వ్యక్తిని ఆ పోలీస్ అధికారి అడిగిన ప్రశ్నకు ఇలా సమాధానం చెప్పాడు. ఆమె ఒంటరిగా లేదు, ఆమె పక్కన ఇద్దరు పొడవైన వ్యక్తులు చెరొక ప్రక్క నడిచి వస్తున్నారు, అందువల్లే నేను ఆమెను ఏమీ చేయలేదు అన్నాడు. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూతలు కావలియుండి వారిని రక్షించును. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఏడవ వచనం.